హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి L1 లిస్టులో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి జస్ట్ ఇప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే మనకి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి L1 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళలో ఎవరైతే స్లాబ్ అనేది కంప్లీట్ చేసుకున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము 1,00,000 రూపాయలను విడుదల చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించిందనమాట. సో ఈ 1,00,000 రూపాయలు అనేవి ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. స్కిప్ చేస్తారంటే మాత్రం మీకు వీడియో డీటెయిల్స్ అనేవి అసలు అర్థమవ్వు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఎవరైతే L1 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళలో కొంతమందికి స్లాబ్స్ అనేవి పూర్తయ్యాయి అనమాట. సో ఎవరి స్లాబ్ అయితే పూర్తయిందో అటువంటి వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయల చొప్పున విడుదల చేయాలని చెప్పేసి కూడా telangana ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ 1,00,000 రూపాయలు అనేవి మనకు రేపటి నుంచి telangana ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఆల్రెడీ కొంతమందికి నిన్నే రిలీజ్ చేసింది, మరి కొంతమందికి రేపటి నుంచి కూడా రిలీజ్ చేయబోతుంది అనమాట. కాబట్టి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎవరైతే L1 లిస్టులో ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త అలర్ట్గా ఉండండి. సో ఏ నిమిషంలో అయినా సరే మీకు ఈ 1,00,000 రూపాయలు అనేవి మీ ఖాతాలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో వచ్చిన వెంటనే మీకు తప్పకుండా మెసేజ్ కూడా వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే L1 లిస్టులో ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి చాలామంది మిత్రులు ఇంకొక క్వశ్చన్ కూడా అడుగుతూ ఉన్నారు. మా పేరు అనేది L2లో రావాల్సి ఉంది, కానీ మా పేరు అనేది L1లో వచ్చింది లేదా L3లో వచ్చిందని చెప్పేసి చాలామంది నాకు కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లం కనుక మీకు ఎదురైనట్లయితే తప్పకుండా మీరు ప్రజావాణిలోకి వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఈ ప్రజావాణిలో కంప్లైంట్ ఎలా ఇవ్వాలనేది మీకు కనుక తెలియకపోతే తప్పకుండా కింద అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వారికి నేను చెప్తానన్నమాట ఎలా కంప్లైంట్ ఇవ్వాలి ఏంటి అనేది.